Welcome to NH media news. Kotagiri Pothangal మండలంలోని కొడిచెర్ల అప్పర్ ప్రైమరీ స్కూల్లో గతంలో చదివిన సాయి దివ్య కార్యక్రమంలో తాను పేద కుటుంబంలో పోసెట్టి చంద్రకళ దంపతులకు మొదటి సంతానమైన సాయి దివ్య ఇంటర్ బోధన్లో చదివి ప్రభుత్వ డిగ్రీ కంటేశ్వర్ ఉమెన్స్ కాలేజీలో చదువుతూ ఎన్సీసీ స్పోర్ట్స్లో రాణించి నిజామాబాద్ జిల్లా నుండి రాష్ట్ర స్థాయికి CM cup state level Hyderabad కబడ్డీలో, స్టేట్ లెవెల్ మీట్ బుస్సాపూర్ బాల్కండా కబడ్డీలో, బడంబేట్ కబడ్డీలో, తమిళనాడులోని అమిత్ అలగప్ప యూనివర్సిటీ కబడ్డీ సౌత్ జోన్లో పార్టిసిపేట్ చేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు కబడ్డీ ఖమ్మం జిల్లాలో పాల్గొని ఆయన చేతుల మీదుగా రన్నరప్ కప్ను అందుకున్నారు. చిన్న వయసులోనే కుటుంబ పరిస్థితులను అర్థం చేసుకుని చదువుతో పాటు ఆటలలో అనిపించుకొని మేటి అనిపించుకొని రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక అవుతూ ప్రస్తుతం ప్రభుత్వ స్పోర్ట్స్ అకాడమీ హైదరాబాద్లో శిక్షణ పొందుతూ ఎస్ఐ అవుతానని ఆమె పేర్కొనడం గమనార్హం.
ధ్రువే రక్షితా పాయురదప్త స్వస్తయే. ఓం స్వస్తి పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్ష్యోపతిం దదాతు. భద్రం కర్ణేభిః శృణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్జయత్రాః స్థిరైరంగైస్తుష్టువాం.
వేదిక అలంకరించిన గ్రామ పెద్దలకు, మరి నాతో వచ్చిన మిత్రులకు, వేదిక ముందు కూర్చున్న విద్యార్థులకు, సాయి దివ్య గారికి, మళ్ళీ వాళ్ళ పేరెంట్స్కి పేరు పేరున అందరికీ నమస్కారాలు. బహుశా చాలా మంచి రోజు అనుకుంటా, అంటే మేము ఇలాంటి రోజులు దొరుకుతామని మనం అనుకుంటున్నాము.
Thank you sir. Clap గట్టి కొట్టాలి.
పోయింది అది. అప్పుడు వచ్చినాం.
అవుటర్స్ పిల్లలు ఉంటారు కదా పెద్దవాళ్ళు.
అరే.
సభకి నమస్కారం. మొన్న జరిగిన senior national senior meet kabaddi championship Bhadradri Kothagudem Shri Ponguleti Srinivas Reddy పెట్టిన కార్యక్రమంలో నేను రన్నర్ ప్రైజ్ కొట్టాను. మళ్ళీ నేను ఇక్కడ నిజామాబాద్ కంటేశ్వర్ ఉమెన్స్ కాలేజ్లో డిగ్రీ చదువుతూ ఎన్సీసీ జాయిన్ అయ్యాను. ఎన్సీసీలో B certificate, C certificate complete చేశాను.
మీరు కూడా నాలాగే చదువుకుంటూ అందరూ ఇంటర్ తర్వాత డిగ్రీ, ఇంటర్లో ఎన్సీసీ జాయిన్ అయ్యి మళ్ళీ స్పోర్ట్స్లో కూడా ఆటలాడి మంచిగా నేషనల్కి సెలెక్ట్ అవ్వాలని, స్టేట్ గేమ్స్ ఆడాలని నేను కోరుకుంటున్నాను.
వాతావరణం ఉంటుంది. అంటే రెండు ఊర్లు అట్లా ఉంటుంది కలిసిమెలిసి. మేము ఇక్కడ వచ్చి ఈరోజు ఈ కొడిచెర్ల అంటే మా ఊర్లోనే ఉన్నట్లు మేము ఒక ఫీల్ అవుతున్నాం. ఈ గ్రామ యువకులకు మా గ్రామ
చేతి తీసుకో కొద్దిగా బ్యాక్ రా. బస్ మేడం కొద్దిగా జరగండి, సెక్రటరీ గారు కొద్దిగా జరగండి.
నిజంగా వారు ఎప్పుడు మన పాఠశాల అనగానే ప్రేమ కనపరుస్తూనే కాదు, ఆటలలో కూడా రాణించగలం అన్నట్టు మీరు గ్రహించాలి.
కప్పు పడుతుంది సార్. హకీం భాయ్ ఏడి?
ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం.
పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నేను ఎప్పుడు కూడా స్టేజ్ మీద మాట్లాడలేను. అలాగే ఈ సాయి దివ్య అనే అమ్మాయి 5th class నుంచి నా స్టూడెంట్. అంటే ఎటువంటి అవకతవకలు ఉన్నా కూడా ఆమె నేను ఆడతా అన్నా ఖచ్చితంగా నేను నేర్చుకుంటాను.
ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారే గుణముద.
ఓం తచ్చక్షుర్దేవహితం పురస్తం జీవేమ శరదశతం ప్రణయామ శరదశతం ప్రబ్రవామ శరదశతం.
అమ్మ ఇటు చూడమ్మా.
అదే.
కళ్ళకి కాటుక ఎత్తుకొని, కాళ్ళకి పట్టీలు కట్టుకొని, పూలకు కమ్మలు ఎత్తుకొని, చేతికి గాజులు వేసుకొని, సిల్కు చీర కట్టుకొని, సెంటు గట్రా కొట్టుకొని, కొత్తగా ముస్తాబయ్యా, ఎప్పుడప్పుడు వస్తావయ్యా, నిన్ను చూడకుంటే గుండె కొట్టుకోదయ్యా.
Yes.